అనేది. Hello friends, welcome to మా ఊరి ముచ్చట్లు అండి. ఈరోజు మీరు చూస్తున్నారు కదండి, ఇదిగోండి Amaravati development of corporation limited central nursery వెంకటాపాలెంలో ఉందండి. ఇది ఏంటి అంటే మన రోడ్స్ సైడు చెట్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ అయితే ఇక్కడే మనకి రెడీ చేస్తారనమాట. అవన్నీ ఇక్కడ నుంచి తీసుకెళ్తారండి. అలాగే చూసుకుంటే ఈరోజు ఇక్కడ మంచిగా రోడ్డు అయితే వేసారండి. ఇది సీడ్ యాక్సిస్ నుండి మనకి మందడం వెళ్ళే రూట్లో అయితే ఉండిద్ది అనమాట. ఇది ఇక్కడైతే రోడ్డు వర్క్స్ కూడా చేస్తున్నారండి. ఒకసారి ఆ రోడ్డు కూడా చాలా నీట్గా అయితే ఉందండి, చాలా బాగుంది రోడ్డు కూడా, చూపిస్తా మీకు. అలాగే చూసారు కదండి ఆ పూల చెట్లు అవన్నీ ఇక్కడ నుంచి అనమాట రోడ్స్ సైడ్లు వేసేది. ఇదిగోండి అక్కడ నుంచి మనకి ఇది మొత్తం కొత్త రోడ్డు అయితే వేసారనమాట. చూసారా, చాలా బాగుందండి రోడ్డు అయితే. ఇదిగోండి అలాగే చూసుకుంటే మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ అండి, దాని పక్కనే ఉండిద్ది అనమాట. ఇదంతా ఏంటంటే ఈ హైవేకి సంబంధించిన పూల మొక్కలు, అది నర్సరీ అండి. పూల మొక్కలు అవన్నీ ఇక్కడ నుంచే మనకి ట్రాన్స్పోర్ట్ అవుద్ది, దానికే ఈ రోడ్డు అయితే వేసారనమాట. ఇటు నుంచి మనం మందడం నుంచి వస్తున్నామండి, హైవే పక్కగా వెళ్ళిద్ది రోడ్డు. అది మనకి డైరెక్ట్గా సీడాక్సిస్ రోడ్లోకి అయితే కలిసిద్దండి. చూస్తున్నారు కదా రోడ్డు ఎంత బాగుందో రోడ్డు అయితే. ఇలాగే మన మొత్తం ఒక 7 కిలోమీటర్స్ దాకా అయితే వేసారండి, చాలా బాగుండిద్ది. అలాగే డైరెక్ట్ సీడాక్సిస్ రోడ్లోకి అయితే కలుస్తాం, చూపిస్తాం మీకు. అలాగే మనం APCRDA building అవన్నీ చూద్దామండి, దాని అప్డేట్స్ చూద్దాం, వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అదిగోండి మన సీడాక్సిస్ రోడ్డు వచ్చిందండి ముందు. ఈ సీడాక్సిస్ రోడ్లో కావాల్సిన మొక్కలు కానీ ఇవన్నీ అక్కడి నుంచే వస్తాయండి మనకి. మనకి ఈ రోడ్డు సైడ్లు పచ్చదనం కూడా చాలా ముఖ్యం కదండి, దానికోసం అయితే అక్కడ ఆ నర్సరీలోంచి అయితే తీసుకొస్తారండి. ఇదిగోండి మనం అయితే సీడాక్సిస్ రోడ్లోకి వచ్చేసామండి. అలాగే చూస్తున్నారు కదండి పక్కన వాకింగ్ లైన్.
చూస్తున్నారు కదండి, మన సీడ్ యాక్సిస్ రోడ్లో ఈ మొక్కలు ఇంకా నాటుతున్నారండి. ఈ మొక్కలన్నీ మనకి అక్కడి నుంచే తీసుకొస్తారండి. దానిలో నుంచి రకరకాల మొక్కలు ఉన్నాయండి దానిలో. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కొంచెం ముందుకెళ్ళి అయితే చూపిస్తాం మీకు. అది ఆల్మోస్ట్ లోపల వర్క్ అయితే జరుగుతుందండి. బయట వచ్చేసి మనకి గ్లాస్ వర్క్ జరిగిందండి. పెయింటింగ్స్ కూడా వేస్తున్నారండి. అది స్కై బ్లూ కలర్లా ఉంది. మనం ఒకసారి అటువైపు నుంచి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం లోపలికి వచ్చాయండి మీకు చూపించడం కోసం. మనం ఎప్పుడు అటువైపు నుంచి వచ్చి చూస్తాం కదండి, అలాగే ఇప్పుడు ఇటువైపు వచ్చి చూపిస్తున్నా అండి. అదిగోండి, గ్లాస్ వర్క్ అయితే జరుగుతుందండి. అలాగే ముందు వైపు చూస్తే మనకి వాల్ అయితే కడుతున్నారండి, ప్రహరీ వాలు చుట్టూరు. AMARAVATIలో ఏ అప్డేట్ జరిగినా చూపిస్తా ఫ్రెండ్స్ మన ఛానల్లో అయితే. అలాగే ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో, చెక్ చేయండి. అలాగే కొత్తగా పైప్స్ కూడా తెచ్చారు ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, సైడ్ వాల్ అయితే కడుతున్నారండి ఫ్రెండ్స్. ఇదైతే మనం ఆ బిల్డింగ్కి లెఫ్ట్ సైడ్ అండి. ఇటువైపు కూడా చూసుకుంటే మనకి గ్లాసెస్ అయితే ఇటువైపు కూడా ఫిట్ చేశారండి. 2 ఫ్లోర్స్ వరకు అయితే, ఇంకొక 4 ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి ఫిట్ చేయాల్సింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం బ్యాక్ సైడ్ కూడా కింద 2 ఫ్లోర్స్ వదిలేసి పైన 2 ఫ్లోర్స్ అయితే గ్లాస్ వర్క్ అయితే చేశారండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ అయితే చేయండి. అలాగే చూసుకుంటే మనకి లోపల కూడా వర్క్స్ అనేవి జరుగుతుందండి ఈరోజు.
కూడా చూడండి, 2 ఫ్లోర్స్ వరకు అయితే ఫిట్ చేశారండి, అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా. ఎందుకంటే మెయిన్గా మధ్యలో ఈ రెండు అయితే బాగా తొందరగా ఫినిష్ చేస్తున్నారు అనుకుంటా. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, పోయినసారి చూసాం కదండి మనం, అవి పునాదులు వేస్తున్నారని. అవి అయితే ఇప్పుడు పునాదులు అయితే మొత్తం వేసేసారండి. రాఫ్ట్ వర్క్ కూడా చేస్తున్నారండి. అదిగోండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, వర్క్ అయితే జరుగుతున్నాయండి లోపల.